హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ముందుగా అందరికీ శుభోదయం. అంటే మార్నింగ్ మార్నింగే వీడియో స్టార్ట్ చేశాను. ఈ రోజంతా ఇల్లు క్లీన్ చేసుకునే పని అయితే ఉందండి. అందుకోసమే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమేం పనులు చేసుకుంటాం వీడియో చేద్దామనేసి అయితే ట్రై చేశాను. కాకపోతే మొత్తం వీడియో చేయలేకపోయాను.
ఎందుకు
క్లీన్ చేస్తున్నామంటే ఇప్పుడు ప్రస్తుతానికి పండగలు కూడా ఏవీ లేవు కదండి. కాకపోతే మాకు పాలోళ్ళు ఒక ఆయన అయితే చనిపోయాడు. అంటే మాకు మామవారు అవుతాడు, ఆయన అయితే చనిపోయాడు అన్నమాట.
కాబట్టి
కాబట్టి ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి. దివసాలైతే ఆదివారం ఉంది, అందుకోసం మా భాషలో ఇలాగే మాట్లాడతామండి. ఏవైనా తప్పులుంటే మన్నించాలి. ముట్టంటాము దాన్ని, నానా అర్థాలు పరమార్థాలు అయితే వెతక్కండి.
మన సొర చెట్టును అయితే పెరికేస్తా ఉన్నాడు మా అబ్బాయి. ఎందుకంటే సొరకాయలు కాయడం కూడా ఆగిపోయింది. కాసినా కూడా అంత క్వాలిటీగా కాయలేదండి. కింద ఏదో నల్లగా మచ్చలు మచ్చలుగా అయితే వస్తూ ఉండదు. ఆ సొర చెట్టు ఉండడం వల్ల వంకాయ చెట్లు అయితే ఏదో రోగం వచ్చినాయి కాబట్టి సొర చెట్టుని అయితే తీసేస్తూ ఉన్నాడు. నేను అక్కడి నుంచి వచ్చైతే వాషింగ్ మిషన్లో ఉతకగలిగే బట్టలన్నీ వాషింగ్ మిషన్కి అయితే వేసేసానండి. వాషింగ్ మిషన్లో ఉతకలేని బెడ్షీట్లు అంతా ఎత్తైతే బయటేసాను.
ఇల్లు క్లీనింగ్ పని పెద్ద ప్రాసెస్ అండి, ఆడవాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ ఏంటో. ఇంకైతే మా పిల్లలు కూడా నాకు చేదోడు వాదోడుగా అన్ని పనులు చేస్తున్నారు కాబట్టి పెద్ద ఇబ్బందిగా ఏం అనిపించలేదు. శుక్రవారం స్నానం కూడా చేయలేదు. ఈ పనులన్నీ చేసేసిన తర్వాతే స్నానం చేయాలి. అందులోనూ స్నానం చేసిన దీపం పెట్టకూడదు కదా అనేసి అయితే అలాగే మా పనులైతే చేసుకుంటూ ఉన్నాము.
మా పాప అయితే బెడ్షీట్లన్నీ సరుపులో అద్దుతోందండి. కాసేపు అయితే నానని అనేసి నేను ఇంట్లోకైతే వచ్చి పైనున్న సామాన్లన్నీ దించుతున్నానండి.
సామాన్లంటే భూతపదంగా చూడొద్దండి, మేము అలాగే పలుకుతాము. అది ఎందుకులేండి, పాత్రలు అయితే దించుతున్నాను.
వంటింట్లో
ఇంట్లో పాత్రలన్నీ దించుకుంటూ అయితే పప్పు అయితే ఉడికించుకుంటున్నానండి. ఇంకాస్త టీ అయితే ఉంది, వేడి చేసి తాగేస్తే ఇంకాస్త తృప్తిగా అయితే ఉంటుంది, ఎనర్జీ కూడా వస్తుంది. అందుకోసమే టీ అయితే కాంచుకుంటున్నాను.
పొద్దు పొద్దున్నే
ఆల్ మిక్స్డ్ జావా కూడా చేసేసానండి. చల్లారిన తర్వాత ఒక గ్లాస్ తాగేస్తే కడుపులో హాయిగా చల్లగా ఉంటుంది.
ప్రస్తుతానికైతే
ప్రస్తుతానికైతే టీ తాగేస్తాము, ఇంకా అలాగే ఉండిపోతుంది అనేసి అయితే టీ కాంచుతున్నానండి.
టీ అయితే
తాగేసి మన సొర చెట్లో 3 సొరకాయలు అయితే దొరికాయండి. 3 సొరకాయలని వేసి వంచి చారైతే చేతాము అనేసి అయితే చింతనీళ్ళ చారు కోసం అయితే ఇలా సన్నగా కట్ చేసుకుంటున్నాను అన్నమాట. పప్పు అయితే ఉడికిపోయాయి కదా, ఆ లోపు సొరకాయ ముక్కలన్నీ కట్ చేసి శుభ్రంగా కడిగేసుకుంటే పప్పులోకి వేసేసుకుంటే ఉడికి దించేసుకున్న తర్వాత చింతనీళ్ళు చేసి సంగటి చేసి పెట్టేసామనుకోండి, మళ్ళీ మూలింట్లో పెద్ద పని ఉండదు. అన్నీ అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఈ వంట కాకుండా మనం క్లీనింగ్ పని పెట్టుకున్నామంటే ఇంకంతే సంగతులు. వంట పని అయిపోయింది అనుకోండి, ఇంక రోజంతా మన పని అయితే మనం చేసుకోవచ్చు. అలా వంట అయితే చేసి పెట్టేశానండి. సంగటి సొరకాయ చింతనీళ్ళు చారైతే చేసి బయట పెట్టేసి పైనున్న పాత్రలన్నీ దించేశాను.
న్యూస్
పేపర్లు అయితే తీస్తున్నానండి. మొత్తం తీసి ఒకసారి క్లీన్గా తోసేసినామనుకోండి, తర్వాత అయితే నీళ్లు పట్టి కడిగేయచ్చు. పెయింట్లే వేయాలన్నారు, కాకపోతే పెయింట్లు వేసేదేం సన్న పనా చెప్పండి, డబ్బులు ఖర్చు.
అంత పని అయితే ఇప్పుడు చేయలేము అనేసి కాస్త గ్యాప్ లేకుండా నీళ్ళు పట్టి చల్లి కడిగేస్తే సరిపోతుంది అని చెప్పాడండి అయ్యవారు. అందుకోసమైతే పైనంతా గూళ్ళు తుడుస్తున్నాను. పాప అయితే బెడ్షీట్లంతా అద్ది మిద్ది మీద అయితే వేస్తూ ఉంది. పాత్రలన్నీ బయటేసానన్నమాట. నేను అవసరానికి మాత్రమే పాత్రలు పెట్టుకుంటానండి. మిగిలినవన్నీ ఆ పక్కింట్లో అయితే పెట్టేశాను. ఇంకొక ఇంట్లో అన్నీ ఇట్లా అవసరం వచ్చిన రోజు కడగడం దించడం చాలా కష్టమైన పని. అందుకే మనకెంత అవసరమో అంత మాత్రం పాత్రలే పెట్టుకుంటా నేను. ఆడవాళ్ళకే తెలుస్తుంది అవి కడిగిన రోజు ఎంత బాధ ఉంటుంది, ఎంత పెయిన్ అనుభవిస్తారు అని. అందుకోసమే అవన్నీ ఆలోచించి మన అవసరానికి మాత్రం ఉండాలి తప్పితే అవసరానికి మించి ఏది ఉండకూడదు అనేసి అయితే వాటన్నిటినీ భద్రపరిచాను. ఇప్పుడు పైనున్న గూళ్ళన్నీ తుడిసేసి నీట్గా చెత్త అయితే తోసేసానండి. మాకు మిషన్ అయితే ఉంది, ఆవుల్ని కడిగే స్ప్రే మిషన్ అన్నమాట. ఆవులు బండ్లు అన్నీ కడుక్కోవచ్చు. షెడ్ దగ్గర నుంచి అయితే ఎత్తుకొచ్చుకొని ఇలా అయితే మొత్తం సందు లేకుండా పట్టేశాను అన్నమాట.
మా పాప అయితే
పాత్రలు తోముతా ఉంది కూర్చొని, వీడియో తీస్తా అంటే వద్దని ఇడ్లీ పాత్రనైతే మొహం మీద పెట్టుకుంటా ఉంది.
నేనైతే
బయట కడుగుతున్నానండి. మీరు చూడొచ్చు ఎంత దుమ్ము ధూళి, ఇంత సన్నటి మన్నున్నా సరే వచ్చేస్తుంది, ఎంత నీట్గా వస్తుందో. ఇంట్లో కూడా అంతేనండి, మనం పూస్తే పెయింట్ బాగా అందంగా ఉంటుంది ఇల్లు. ఏదైనా గలీజ్ పోవాలన్నా ఈ స్ప్రే మిషన్లో అయితే కడిగేసుకుంటాం మేము. పండగలకి ఎప్పుడైనా కడగాలన్నా సరే ఇలా కడిగేస్తాము. చిన్న దుమ్ము కూడా ఉండదు, అంత నీట్గా అయితే వెళ్ళిపోతుంది. ఇంట్లో కడిగేసి ఇలా దొడ్డంతా కూడా కడిగేసాను.
ఇంకా
కడగలేని డబ్బాలనంతాను తడి బట్టతో ఒకసారి, పొడి బట్టతో ఒకసారి శుభ్రంగా తుడిసి తుడిసి అయితే పెట్టుకుంటున్నాను నేను. వాటినైతే కడగలేము, అందులో ఉన్న పప్పు దినుసులు వేరే చోటకైతే మార్చాలి కాబట్టి. ఇంకా మా పాప కొన్ని సామాన్లు అయితే కడిగి ఇలా బోర్లేసింది ఇంట్లోనే, ఎందుకంటే బయట వర్షం పడేలాగుందండి, అందుకోసమే ఇంట్లోనే బోర్లేసింది. ఇవన్నీ బాగా ఆరిన తర్వాత నేనైతే సల్పులకి మళ్ళీ న్యూస్ పేపర్ అయితే అమర్చేశాను. అమర్చేసి అయితే ఒక్కొక్కటిగా తీసుకుపోయి అయితే పెట్టుకుంటున్నానండి.
మా ఇంట్లో పాత్రలు
కొంచెమే కనిపిస్తాయి మీకు, నేను అలా పెట్టుకున్నాను కాబట్టి. ఉన్నవన్నీ కొన్నిసార్లు నేను తోమి మళ్ళీ వాటిని అమర్చి మళ్ళీ ఎత్తి మళ్ళీ అవసరానికి తీసుకొని పండగలకు కడిగి అవసరం వాడినవి వాడకుండా ఉన్నవి, మనకు అవసరమైనవి అవసరం లేనివి అన్నీ కడిగి సాలైపోయి ఇలా నిర్ణయం తీసుకున్నాను, మనకి ఎన్ని అవసరమో అన్నే పెట్టుకోవాలి అనేసి. అయితే
ఇలా కడిగిన ప్రతిసారి కూడా నాకు అనవసరం అనిపించినవన్నీ కూడా మళ్ళీ ఆ పక్కిల్లు అయితే చేర్చేస్తానండి.
అలాంటి సామాన్లే ఒక గిన్నెకైతే పెట్టుకున్నాను. ఇవి మనకు అనవసరం అనిపించినాయి అనుకోండి, తీసుకుపోయి ఒక దబరాలా వేసి అయితే పెట్టేస్తాను నేను.
చూడండి, ఈ ఇంట్లో అయితే
ఉన్నాయన్నమాట పాత్రలు అయితే ఇటువైపు ఉన్నాయి, ఇంకా ఇటువైపు అంతా కూడా ఉన్నాయి. వాటన్నింటినీ తోమలేం మనం కాబట్టి మనకు అవసరం లేదు అని తీసుకొచ్చిన పాత్రలన్నీ కూడా ఒక దబరాల కేసు అయితే పైనెత్తి పెట్టేశానండి.
ఇప్పుడు ఇప్పుడైతే ఇంకా కొన్ని బయట అయితే ఉన్నాయి.
వాటన్నింటినీ
కూడా నా వల్ల అయ్యేవైతే తీసుకొస్తున్నాను. ఇంకా మా పిల్లలు వాళ్ళ నాన్న అయితే ఇంకా నేను తీసుకురాలేనివన్నీ అయితే తీసుకొని వస్తారు. ఇప్పటికే నైటు 7, 7:30 అయిందండి. ఇంకా స్నానం చేస్తామనేసి అయితే వెళ్ళాను. నేను వెళ్ళొచ్చేసరికి టీ అయితే తాగుతున్నారు మా పాప వాళ్ళ నాన్న. నాకు ఒక గ్లాస్ ఇచ్చారు. తాగుతుంటే తృప్తిగా అనిపించిందబ్బా. ఇంకా చాలా పనులే అయితే చేశాం కానీ అన్ని వీడియో తీయడం అయితే కుదరలేదు. అన్నీ చక్కబెట్టేశాను దాదాపుగా. ఇంకా కొన్ని సామాన్లు అయితే ఉన్నాయి చక్కబెట్టేటివి.
ఇంకా
అలసిపోయి అయితే పడుకునేసాను. ఇంకా మరుసటి రోజు పొద్దున్న అయితే వంటంతా పూర్తి చేసేసానండి.
అప్పుడు
ఇప్పుడు వీడియో తీయడానికి కూడా ఎవ్వరూ లేదు ఇంట్లో, చేను దగ్గరకు అయితే వెళ్ళిపోయారు. ఇంకా బయట అయితే ఇలా మనం యూట్యూబ్ వంటలు చేసే దగ్గర పేడేసి అలుక్కోవడం నాకు చాలా ఇష్టం అండి. అందుకే అలా అలుకుతున్నాను. నిన్న అన్ని కడిగి కూడా ఈ రోజు ఉన్నవన్నీ కూడా పొద్దున్న లేసైతే కడిగేశాను. ఇలా ఆడవాళ్ళ కష్టం ఆడవాళ్ళకు మాత్రమే తెలుస్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.